విశ్వనాథ శాస్త్రికి ఇద్దరు కూతుళ్ళు, రాణి, రమణి. ఇద్దరికీ ఒక ఏడాది మాత్రమే తేడా. ఇద్దరూ పెళ్ళిడికొచ్చారు. రాణి అందమైనది, తెలివైనది, అన్ని పనులు వచ్చినది, బాగా చదువుకున్నది కూడా. రమణికి మాత్రం చక్కని గాత్రం తప్ప మరే అర్హత లేదు, పనితీరు లేదు, అమాయకత్వం, వికారమైన రూపం. అందరూ రమణి పెళ్లి గురించి ఎంతో దిగులు పడేవారు. కంఠం మాత్రం కోయిల కంఠంలా ఉండి వినేవారికి కట్టిపడేసేది. కానీ ఏం లాభం, ఆమె వంక ఎక్కువసేపు చూడలేకపోయేవారు కూడా. రమణి తల్లిదండ్రులు ఆమె పెళ్లి గురించి బాధపడేవారు. అయితే ఒకరోజు రాణి కోసం పెళ్లి చూపులకు వచ్చిన పరమేశం రమణి నచ్చిందని ఆమెని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి ఆనందించి రాణి కంటే చిన్నదైనా సరే వెంటనే పెళ్లి చేసేశారు. అయితే పెళ్ళయ్యాక విశ్వనాథ శాస్త్రి తన మనసులో సందేహాన్ని బయటపెట్టాడు. ఒకరోజు, అల్లుడు గారు, నా మనసులో ఒక సందేహం ఉంది, అడగమంటారా అన్నాడు. అడగండి మామయ్య గారు అన్నాడు పరమేశం. అందం, తెలివి, పనీపాటలు, చదువు అన్నీ ఉన్న రాణిని వదిలి రమణిని ఎన్నుకోవడానికి గల కారణము అడిగాడు. అప్పుడు పరమేశం చెప్పిన మాటలు, అందము అశాశ్వతం మామయ్య, పని పాటలంటావా నేర్చుకుంటే వచ్చేవి, అందరూ ఆడపిల్లలు చేసేవే. చక్కని కాపురానికి ఎక్కువ తెలివితేటలతో పని లేదు. కానీ సంగీతం మాత్రం దైవానుగ్రహం, అపురూపం. అందులో కృషి చేస్తే ఆమెకి, తద్వారా తనకి మంచి భర్తగా మంచి పేరు వస్తుంది. అందుకని ఆమెను ఎన్నుకున్నానని, తనకీ సంగీతం అంటే ఇష్టమని చెప్పాడు. విశ్వనాథ శాస్త్రి అతని వివేచన విధానానికి ఆనందించాడు. అందువల్ల తమ సమస్య కూడా సులభంగా పరిష్కారమైందని అనుకున్నాడు.